అది వచ్చింది మళ్ళీ.
మళ్ళీ
బావా ఇది కావాలి బావా, ఏడ తెచ్చేది?
నాన్న అదే ఈతకాయ చెట్టు
ఉమ్. ఉమ్. నేను మొక్క కొనక్కొచ్చేసిందట్టుంది.
హైబ్రిడా?
ఏమో అడుగు చెప్పిద్ది.
ఎందుకంటే ఇసుక
ఇవి కొన్ని అయినా కానీ ఒకరికి సరిపోతుంది. ఇది బాగుందా బాగాలేదా?
ఇప్పుడు బీకు అన్నయ్య, నువ్వు బీకి వచ్చిద్దా? నేను బీకితే గట్టిగా ఉంది.
చిన్నది వీకేనా?
చిన్నదైన బీకు, నేను అన్ని బీకే గట్టిగా ఉన్నాయి.
చిన్న రెండు వీకేనా?
పీక్ అసలు ఫస్ట్
వస్తుందిగా.
వస్తుందా?
ఏం గట్టిగా ఉంది.
నేను ఎంత పీకిన గట్టిగా ఉందే?
నువ్వే వచ్చి
నేను బీకిన
అట్లా.
మొత్తం లేసి వస్తుంది కదా, అన్నీ కలిసి ఉన్నట్టుంది కింద. అన్నీ ఒకటి కలిసి ఉంటుంది. ఇక మొత్తం లేసి వస్తుంది.
సరే పద అయితే. ప్లాస్టిక్ ఎంత బాగుంది.
ఈ పువ్వు చూడండి ఎంత బాగుందంట.
ఎక్కడికి వెళ్ళినా చెట్లు పిచ్చే మాకైతే. పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో చూద్దాం చెట్లు లైన్గా.
అది మళ్ళీ అప్పుడు కాలు కాలేసుకుంది.
కళ్ళు ముచ్చుకోతి ముచ్చాను.
మంకీ అయ్యో మా పండు వచ్చి పడిసిద్ది కదా. అదిగో ఇక్కడ కూర్చున్నది
ఏ మళ్ళీ అడకొచ్చింది.
మంకీ మంకీ.
ఇదిగోండి, ఎక్కడికి వెళ్ళినా నాకు చెట్లు ఉంటే చాలు అనమాట. మనీ ప్లాంట్, ఇది ఏదో ప్లాంట్ మనకు తెలియదు. ఇది
చూడు సూపర్గా ఉన్నాయి.
ఏంటి దీపాలు? ఏ ఉన్నాయి బావా దీంట్లో మొలకలు. ఇదిగో ఇది, ఇదిగో ఇక్కడ చూసు. చామంతి. పెద్దమ్మ వచ్చింది కదా, అడిగి తీసుకెళ్ళిపోతాం అనమాట.
మా ఇదే తీసుకుందాం. మా ఇది తీసుకుందాం. కొండముచ్చు కోతులు ఎక్కడ ఉంటాయా?
ఉన్నాయి ఇక్కడ.
కొండముచ్చు కోత వెళ్ళిపోయింది.
అంతే,
మన ఇంటికాడ ఉంది. ఇది లేదు. ఇది లేదు.
అన్నీ కుండీల్లోనే. ఇదిగో తులసమ్మ, పందికొక్కు, ఇది స్నేక్ ప్లాంట్. శివ
అవన్నీ తొక్కు తీయాలా? ఓరి ఏమి కాదు ఈరోజు.
అమ్మ నాన్న
ఆ.
ఒరే
చేతులు మంట పుడుతుంది, మళ్ళీ డబ్బు ఎక్కువ పడుతుంది.
ఊరు ఆడ ఇంట్లో ఉన్నాయో లేకపోతే డబ్బా ఆడ ఉండిందో చూసుకోరా.
నాన్న, తను నాకు ఇయ్యవు అది ఇయ్యవు నాకు.
ఎందుకు తీస్తాను
ఎన్ని కేజీలు ఉంటాయి చెప్పి? రెండా మూడా?
కేజీ
మా వీడియో తెస్తున్నా.
సగం అయిల్లా. ఇగోండి చెట్లు. ఇంకొక ఇంటికి వచ్చామన్నమాట. ఎంత బాగున్నాయో. దీనికైతే ఇక్కడ చూడండి పువ్వు వచ్చింది. బావ ఇది పీక్కుందామా? ఇక మొత్తం రోజ్ చెట్టు ఎంత పెద్దగా అయిందో. ఇవి చెరుకు చెట్లు, ఇవి జామకాయ, మల్లె చెట్టు. ఇక్కడ అంతా గోంగూర వేశారు. ఇంకొక పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ నేలంతా ఇసుక ఇసుకగానే ఉంటుంది ఈ విలేజ్ మొత్తం. మ్యాంగో ట్రీ, జామకాయ, నిమ్మకాయలు ఉన్నాయి చూసావా?
నాన్న ఎప్పుడు
ఇగోండి నిమ్మకాయలు ఎంత బాగుందో. మునగాకు వస్తుందమ్మా, మునగాకు వస్తుందమ్మా. మాని సైకిల్ నేర్చుకుంటుంది.
మన మొత్తం చెట్లే చెట్లు. మాకు ఇంత ప్లేస్ కూడా లేదు వేసుకోవడానికి. మొత్తం ఇసుకే అండి, ఇసుకనే అలా ఈ ఊరు మొత్తం. ఇటు సైడ్ ఆడ చూసిన ఇసుకకి కొదవ ఉండదేమో వీళ్ళకి కదా.
నాకు వచ్చింది కానీ ఎట్లాంటిది. అమ్మగారు
పెరిగినాయి వైట్ తామర పూలు ఇవన్నీ. ఆడుంది తామర పువ్వు, ఒక్కటి మొలిసింది అక్కడ. స్టార్ట్ చేసావా? పడుతున్నాయి వన్ టూ త్రీలు.
తడిసిన పెట్టేది నువ్వు పెట్టేది. గణపతి బప్పా మోరి అని
నానా ఎక్కిస్తా ఉన్నాను బండి.
కనిపిస్తుంది.
అక్కడ మీ పంట తీసాడు చూడు. ఇదిగోండి జుండు పాప, బాగా చూసుకోండి.
మాకు అవసరం. బొమ్మలు ఏమన్నా చేసుకోవచ్చు.
కమ్మలో పెద్ద పెట్టు ఎర్ర మట్టితో.
చెట్టు పోయింది చూడు, అసలు ఎంత పెద్ద పురుగు ఉందంటే అక్కడ.
నానా నువ్వు దాంతో తీనానా
ఈ చెట్లకు వస్తాయేమో అనిపిస్తుంది బావా.
జున్ను లేదు.
యాదే పురుగా?
అదేంది మీ గుడ్డి, ఇంత పెద్ద పురుగు ఉంది చూడండి. నాకు చిన్న చిన్న అంటే భయం అసలు. ఇది వేళ అమ్మో
ఎక్కడ ఇది
పీకేద్దాం ఇవన్నీ, వద్దమ్మా ఈ చెట్లన్నీ పీకేస్తున్నా బావా.
ఏదో నాకు కనపట్లా. అల్లాదిగామే
ఆడవుతారు నా చెట్టు మధ్యలో ఉన్నాయి అన్నీ.
అలా మధ్యలో ఉంటుంది.
అవి బతికినా చూసాను
అద్దుకోండి గ్రీన్ కలర్ లా.
డెబ్బై డెబ్బై ఏళ్ళు
చూసా.
ఏంది?
అరటి చెట్టుకు కూడా చేయకూడదా పాది?
చెట్లన్నా పురుగులు ఉంటాయిలే.
ఏంది అంత పెద్ద పురుగులా?
నాన్న అమ్మ జున్ను
ఇంకా అరటి చెట్టుకి పాది అవసరం లేదు, పెరిగిపోద్ది. కనకాంబరం చెట్టు వెళ్తే కడప తెచ్చా.
తీసుకొస్తా.
బుడుగులే వచ్చింది, దాన్ని చూసి భయపడుతుంది అమ్మ. మళ్ళీ ఇటు వచ్చిర్రు అనమాట. ఇటు వచ్చిర్రు అనమాట.
ఆకులు చూసి భయపడ్డావు.
ఏ పీగా అన్నీ నేనే పీకాలి అయింది పీగా.
రావా మొన్న కూడా లాగా
ఆ చిక్కుడుకాయ చెట్టు మీద ఏదో పోసినట్టు చచ్చిపోతుంది.
నేనేం పోయిలా.
ఇప్పుడు నువ్వు వేగతాను వచ్చి అందమ్మా మళ్ళా పీగా.
ప్లీజ్ వాడు పురుగులు భయం వేస్తుంది.
పురుగులే పురుగులే పీగు.
అదేమో ఆ సచ్చిన పురుగుని చూసి భయపడుతుందమ్మా.
ఆయన నేను భయపడుతున్నా, నువ్వు భయపడట్లా.
ఒకటి ఉంది కాదు.
ఒకటి కాదు, అది మొత్తం ఒకటే ఇంత లావుతుంది.
దీనికేం ఖర్చు ఫ్రీగా ఉండదు ఇవన్నీ. పని చేయగల వాళ్ళు ఫోన్ చేయరు సార్ మీరు ఎవరన్నా.
ఒక్కరోజే కదా బావ నేను అడిగేది.
యాభై మూడు ఉర్రే ఎన్ని నిమిషాలు?
పంది లాగా ఎంత ఉందా?
యాభై తొమ్ మళ్ళీ ఫస్ట్ నుంచి
ఇంత పెద్ద పురుగుని పట్టుకుని భయపడకుండా
మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది. యాభై తొమ్మిది దాకా వచ్చి
అట్లా ఎందుకు స్టార్ట్ అయింది పని ఫస్ట్ నుంచే?
టైం ఆన్ చేయలే ఇప్పుడు దాకా.
పో అటు పోయి గడప అటు పక్క పోయి, ఇటు కాదు.
నవ్వుతా పెట్టి ఒకటి చంపితే అయిపోయిద్ది ఆ పురుగా.
వద్దులే కానీ
చెట్టు మర్రి చెట్టు,
అటు పడుకో.
మల్లి చెట్టు జాగ్రత్త.